నా మీద నమ్మకం లేదానే? నిన్నెందుకు పడేత్తనే? బెడ్ల పడేత్త నిన్ను, కింద కాదు. పెండ్లామా నా ముద్దు పెండ్లామా.
బా, చిరాకత్తాంది. ఏంది వీని ముద్దులు?
ఇటు చూడే, గటు చూత్తన్నవేంది? నేను గీడుంటే.
ఏ, నాకు బాగా కడుపు నొత్తాంది, లేర్రి మీరు ప్లీజ్. అబ్బా, పడుకుంటా నేను పొయ్యి అక్కడ.
<laughs> నిన్ను పడుకోనివ్వనియల్లా, నువ్వు మొత్తం నాతోటే కాలక్షేపం చెయ్యాలనే. మంచి మూడ్లున్నా నువ్వు ముఖమటు తిప్పకే, మల్లెపూలు వాసన కుమ్ముతుంది, ఇటు చూడే.
అబ్బలే.
చేసుడు కాదు, ఫస్ట్ ఈ చీర తీయి నువ్వు.
అబ్బా, నేను దియ్యా, నాకు చలి బాగా పెడుతాంది.
చలెందుకు పెడుతుంది పిచ్చిదానా? నేను వెచ్చగా ఉన్నా కదా, నన్ను అలుంకో, నీకు ఏ చలి పెట్టది. ఇటు తిప్పే మూతి.
అబ్బలే, నాకు అంత ఎట్లనో అయితాంది, కడుపు బాగా నొత్తాంది, వశపడతలేదు. అబ్బా ప్లీజ్ లేవవా?
ఏయ్ ఒర్రక్, నిన్నంటూ వదిలిపెట్టినా, నిన్న తాగిలేను, ఇయ్యాల తాగున్నా నాకు.